నీ ఆపదలో చిక్కుబడి ఉన్నను నీవు నన్ను బ్రతికించదు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకే నీవు నీ చెయ్యి చాపి ఉన్నావు.
నన్ను రక్షించుటకు నీ కుడి
నీ కుడి చెయ్యి నన్ను రక్షించును. చూసారా, ఆయన చెయ్యి చాపి ఉంచాడు.
యెహోవా నా పక్షం.
ఆయన కుడి చేతిలో నీకు ఆశీర్వాదములు, ఆయన కుడి చేతిలో నీవు ఉంటావు. దేవుని బిడ్డలారా, దేవుని రెక్కల నీడలో నీకు ఆశ్రయం కలుగుతుంది. భయపడకుము, ధైర్యంగా ఉండవు. నాకెవరు లేదనుకోవద్దు, నాకు సహాయం చేసే ఎవరు లేరనుకోవద్దు. కొంతమంది బంధువులు పిచ్చోళ్ళు ఉంటారండి, కుల పిచ్చోళ్ళు అంటారు వాళ్ళని. ఏమంటారు? బంధువులు పిచ్చోళ్ళు, కుల పిచ్చోళ్ళు ఉంటారు. ఆ కుల పిచ్చోళ్ళు, ఆ బంధువులు పిచ్చోళ్ళు వాళ్ళతో మాట్లాడలేదని వాళ్ళకి చెప్పండి, ఆ బంధువుల గురించే ఆలోచిస్తూ ఉంటారు, ఆ కులం గురించే ఆలోచిస్తుంటారు. నాకెవ్వరు లేరు, నాకెవ్వరు లేరు. నీకే లేకపోతే ఏంటి? దేవుడి ఒక సైన్యం నీకుంది. దేవుని రెక్కల నీడలో ఉన్నటువంటి వ్యక్తివి నీవు. వారికి లేదా ధన్యత, నీ కులానికి లేదా ధన్యత, నీకున్న ధన్యత. అందుకే దేవుని బిడ్డలారా, ఆయన్ను చూసి ప్రేమించు కానీ నీ కులం నిన్ను రక్షణ, నీ కులం నీకు రక్షణ కలిగించదు, నీ బంధువులు నీకు రక్షణ కలిగించదు. బంధువులు ఎవరండి చెప్పండి? బంధువులు ఎవరు? ఎవరు బంధువులు నీకు? నువ్వు ప్రేమించిన యేసుక్రీస్తు నీకు బంధువుడా చెప్పండి? అనుదినం నువ్వు ఎప్పుడు పాడైపోతావా అని ఎదురు చూసేవారు నీ బంధువులా? నీ ఇల్లు పాడైపోవాలి, నువ్వు అడుక్కునేటట్లుగా ఉండాలి, నీ చిప్పురుగుడ్లు అవ్వాలి, నీ జీవితం బాగుండకూడదని ఆలోచన చేసేవారు బంధువులా? నీవు ఒక ఉన్నతమైన స్థానములో నీ ప్రార్థన ఆలకించుటకు, నీ విన్నపములకు చెవి యొగ్గుటకు ఆకాశం నుండి ఎదురు చూస్తున్నటువంటి మహోన్నతుడు బంధువుడా? ఎవరు బంధువులు నీకు? దేవుని బిడ్డలారా గమనించు. ఎవరు నమ్ముకుంటావు నీవు? బంధువులు నమ్ముకుంటావా? దేవుణ్ణి నమ్ముకుంటావా? దేవుణ్ణి నమ్ముకుంటేనే నీకు ఇవన్నీ ఇక్కడ కలిగి ఉంటాయి. అదే దేవుడు నీ జీవితంలో లేకపోతే అన్నీ దూరం అవుతాయి. దేవుడు అనేవాడు నీలో ఉంటే, యేసయ్య అనే వ్యక్తి నీలో ఉంటే, యేసయ్య అనే వ్యక్తి నీలో ఉంటే ఏ మేలు కొదువై ఉండనేరదు, ఉండనేరదు, ఉండనేరదు. బంధువులు కాపాడారు ఆయన్ని? ఎవరు వచ్చి కాపాడారు చెప్పండి? షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ఎవరు కాపాడారు? నమ్మిన దేవుడు కాపాడాడు. అవునా చెప్పండి? మీరమ్మా 10 రూపాయలు లేకుండా వచ్చావు ఈ ఊరికి. వచ్చినప్పుడు నీ బంధువులు వచ్చారు నీ దగ్గరికి? వచ్చారా? ఎవరన్నా 10 రూపాయలు ఇచ్చారా ఏమకి? ఇప్పుడు అన్నీ కష్టపడి అన్నీ చెప్పండి అన్నీ కొనుక్కొని ఇప్పుడు చక్కగా బ్రతుకుతుంటే మా మేరమ్మ మా వాళ్ళే అంటున్నారా? అంటున్నారు. మా వాళ్ళే అంటున్నారు. ఎందుకని? ఎవరైనా కూడా అంతేనండి. ఇక్కడ ఏమీ లేకపోతే బంధువుడు అనేవాడు ఎవడు నీ వైపు చూడ్డు. అలాని నీ కులాన్నో నీ బంధువుల్ని విడిచిపెట్టుకోమంటలేదు. దేవుణ్ణి ప్రేమించి ఆయన వైపు నీవు నిలిచి ఉన్నప్పుడు భూమి మీద ఉన్నటువంటి మనుషుల జీవితాలన్నీ నీకు కనపడతాయి. ఎవరు ఎలాంటి వాడో నీకు కనపడుతుంది. నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటావు, ఎలా సాగిపోవాలో అలా సాగిపోతావు. దేవుని తోడు నీకు ఉంది కనుక. అంతేకాని ఎదుటి వారిని చూసి మచ్చర పడకూడదని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఆయన నీ కష్టంలో ఉన్న నీ బాధలన్నిటినీ, నీ చిక్కులన్నిటినీ విడిపించేవాడు ఆయన ఒక్కడేనని ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మనవి చేస్తున్నాను.